Good morning. ఈరోజు బురదగూడ రిజర్వాయర్ ఏది మరమ్మత్తు జాడ లేదు. మరి రెండేళ్లుగా పంట నష్టపోతున్నాం రైతులు. వడ్గురే కిషన్, ఆయకట్టు, సిఆర్ నగర్. మరి వాస్తవానికి 2 ఇయర్స్ నుంచి ఈ చెరువు వాస్తవానికి అన్ని చిన్నగా ఉండే. ఈ 2 ఇయర్స్‌లో అది లక్షల రూపాయల ఖర్చుకు దగ్గర వచ్చింది. ఇంకొక 2 ఇయర్స్ ఉంటే మరి ఇంకా కోటి రూపాయల ఖర్చు వరకు పోతుంది. మరి నాయకులు ఏం చేస్తున్నట్టు? చిన్నగా ఉన్నప్పుడే చేపిస్తే బాగుంటుండే కదా. అయినా పోనీ ఇప్పటికైనా స్టార్ట్ చేస్తున్నారంటే చూడండి, ఈనాడు కథనం. జిల్లాలో కొన్ని చెరువులకు నిధులు మంజూరు కాక మరమ్మతులు నోచుకోవడం లేదు. మరికొన్ని చోట్ల నిధులు మంజూరైనా టెండరు పొందిన గుత్తేదారులు పనులు ప్రారంభించడంలో జాప్యం చేస్తున్నారు. జిల్లాలోని 15 మండలాల్లో 563 చెరువుల కింద 85,195 ఎకరాల ఆయకట్టు ఉంది. కాగజ్‌నగర్ డివిజన్ పరిధిలోని ఆరెగూడ పెద్ద చెరువు, ఉమ్మడి నజ్రుల్ నగర్ పంచాయతీలోని లోయర్, అప్పర్ డ్యాంలు తదితర చెరువుల మరమ్మతులు లేక ఆయకట్టు రైతులు పంటలు నష్టపోతున్నారు. 27 లక్షలు మంజూరు అయిన కాగజ్‌నగర్ మండలంలోని బురదగూడ రిజర్వాయర్ 2024 ఆగస్టులో కురిసిన వర్షాలతో కట్టకు గండి పడింది. చుక్క నీరు లేకుండా బయటకు పోయి నిరుపయోగంగా మారింది. ఈ ఏడాది వర్షాకాలం ఆయకట్టు రైతులు ఎకరం భూమి కూడా సాగు చేసుకోలేకపోయారు. ఇంజనీరింగ్ అధికారులు ఈ రిజర్వాయర్ మరమ్మతులకు అంచనాలు తయారు చేసి ప్రతిపాదనలు పంపించగా 27 లక్షలు మంజూరయ్యాయి. ఓ గుత్తేదారు టెండర్ దక్కించుకొని 6 నెలల క్రితమే ఒప్పందం చేసుకున్నారు. వర్షాకాలం ముగిసి 4 నెలలు గడుస్తున్నా పనులు ప్రారంభించలేదు. ఈ విషయంపై డీఈ తిరుపతిని న్యూస్ టుడే సంప్రదించగా వారం రోజుల్లో బురదగూడ రిజర్వాయర్ మరమ్మతులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రెండేళ్లుగా పంట నష్టపోతున్నాం. రిజర్వాయర్ కట్టకు గండి పడడంతో రెండేళ్లుగా పంటలు నష్టపోతున్నాం. ఖరీఫ్ సీజన్కు ముందే మరమ్మతు పూర్తి చేయించాలి. కట్ట గండి పూడ్చడానికి పరిమితం చేయకుండా కాలువల మరమ్మతు చేపట్టాలి. వడ్గురే కిషన్, ఆయకట్టు, సిఆర్ నగర్. మరి వాస్తవానికి నిర్లక్ష్యము ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యమే. చిన్నగా గండి పడ్డప్పుడే వెంటనే ఓ రెండు ట్రాక్టర్ల మట్టి తీసుకుపోయి పడేస్తే ఆ గండి పోతుండే. కానీ ఇప్పుడు లక్షలకు వచ్చింది, 27 లక్షలు మంజూరైంది. కానీ ఇప్పటికీ అది స్టార్ట్ కాలేదు. మరి 8 రోజుల్లో స్టార్ట్ అవుతాయని అంటున్నారు. మరి చూద్దాం, వేచి చూద్దాం. ఈ 8 రోజుల్లో స్టార్ట్ కాకపోతే అక్కడ లైవ్ కార్యక్రమం పెడతా. మొత్తం ఇది రేవంత్ రెడ్డి వరకు పోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇప్పుడు వచ్చి 2 ఇయర్స్ పైన అయింది. మరి ఇప్పటికీ ఇది, మరి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు దీన్ని చూడాలి. ఖచ్చితంగా దీని విషయంలో 8 రోజులలో పనులు స్టార్ట్ కావాలి. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే ఎందరికో యూజ్ అయ్యే చెరువులను కూడా పట్టించుకోకపోతే, రేపు మరి ఉన్న చెరువులను కాపాడుకోకపోతే కొత్త చెరువులు అయితే మీరు కట్టేది లేదు, ఎప్పుడు చేస్తారు? కాబట్టి ఖచ్చితంగా ఈ చెరువు సమస్య పరిష్కారం చేయాలి. కాలువలు, రెండు కాలువలు కూడా వేస్టే ఉన్నాయి. ఆ కాలువలు, ఆ గండి పూర్తి చేసుకొని కనీసంగా జూన్ వరకు, మే జూన్ వరకు కంప్లీట్ చేయాలి. లేని పక్షంలో మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా రైతులు నష్టపోతారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. లేకుంటే మొత్తం ఈ కార్యక్రమాన్ని మళ్ళీ 8 రోజులు చూసి లైవ్ కార్యక్రమం అక్కడ పెడతా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యను తీసుకువెళ్ళే ప్రయత్నం మా యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తాం. మరి దీన్ని చూస్తున్న, వీక్షిస్తున్న, ఈ ఛానల్ను ఆదరిస్తున్న అందరికీ, సబ్స్క్రిప్షన్ చేసుకున్న వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాల్లో మళ్ళీ కలుద్దాం. Bye, bye bye.